వార్తలకు పునఃస్వాగతం. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఏకీకృత పెన్షన్ నిర్ణయంతో ఉద్యోగులు లబ్ధి పొందుతున్నారని దక్షిణ మధ్య railway chief office superintendent Bharani Bhanu Prasad అభిప్రాయపడ్డారు. రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగంలో చేరిన ఉద్యోగులకు కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేయడమే కాకుండా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే విషయంపై తీసుకున్న నిర్ణయం కూడా ఉద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుందన్నారు.
ఏదైతే మన కేంద్ర క్యాబినెట్ అనౌన్స్మెంట్ ఇచ్చిందో ఫిఫ్టీ పర్సెంట్లో మనకు పెన్షన్గా ఇవ్వాలి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, ఎవరైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రైల్వేలలో కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ అపాయింట్ అయ్యారో వారికి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానం తీసుకురావడం జరిగింది. దానిపైన నిన్న జేసీఎం లీడర్స్తో జరిగినటువంటి సమావేశంలో మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ఎవరైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయ్యారో వారికి పెన్షన్ గ్యారంటీ ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడము, ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారో దాన్ని యావత్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా హర్షిస్తున్నారు.